Hello guys, welcome to our YouTube channel. ఈ వీడియోలో మనం ఏపీకి సంబంధించిన ఒక రిక్రూట్మెంట్ గురించి అయితే తెలుసుకుందాం. అదే AP CID recruitment, అంటే క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్. సో ఇందులో టోటల్గా మనకు 28 హోంగార్డ్ పోస్ట్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే వాలంటరీ సర్వీస్ కింద ఏదైతే ఉంది, రోజుకు 710 రూపాయల చొప్పున అలవెన్సెస్ అయితే ఉంటాయి. మనకు మే 1 నుంచి 15th వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. పోస్టింగ్ ఎక్కడెక్కడ ఉందంటే Director General of Police CID ప్రధాన కార్యాలయం మంగళగిరి మరియు విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, తిరుపతి, కర్నూలులో ఈ పోస్టింగ్ అయితే ఉంది. దరఖాస్తు విధానం 1 నుంచి 15th వరకు అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు సమర్పణ విధానం రిజిస్టర్ పోస్ట్ ద్వారా అయితే పంపించాలి. ఇక్కడ చిరునామా, అడ్రస్ అయితే ఇచ్చారు. Director General of Police, Crime Investigation Department, Andhra Pradesh, AP Police ప్రధాన కార్యాలయం, మంగళగిరి, 522503. దరఖాస్తులను సరైన రసీదుతో సమర్పించాలి. ఇక్కడైతే మనకు అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే ఇచ్చారు, cid.appolice.gov.in అని. అర్హత చూసుకుంటే మనకు ఏపీ వాళ్ళు అయి ఉండాలి. దీనికి మేల్ అండ్ ఫీమేల్ బోత్ ఇద్దరు అప్లై చేసుకోవచ్చు. మినిమం ఏజ్ 18 ఇయర్స్ ఉండాలి అండ్ మ్యాక్సిమం 50 ఇయర్స్ ఉండాలి. ఇది ఎస్ఎస్సి సర్టిఫికేట్ ప్రకారం అయితే వీళ్ళు వెరిఫికేషన్ చేస్తారు ఏజ్. విద్యార్హత గుర్తింపు పొందిన బోర్డు నుంచి ఇంటర్మీడియట్ 10+2 లేదా తత్సమానమైన ఉత్తీర్ణులై ఉండాలి. సాంకేతిక అవసరాలు కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, ఎంఎస్ ఆఫీస్ కానీ, టైపింగ్ కానీ, ఇంటర్నెట్ బేసిక్ థింగ్స్ అయితే తెలిసి ఉండాలి. డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, ఎల్ఎంవి లేదా హెచ్ఎంవి, లైట్ ఆర్ హెవీ మోటార్ అయినా ఏం కాదు. శారీరక ప్రమాణాలు ఎత్తు పురుషులైతే 160 సెంటీమీటర్స్ ఉండాలి, మహిళలైతే 150 సెంటీమీటర్స్ ఉండాలి. ఎస్టీ విషయంలో 5 సెంటీమీటర్లు సడలింపు ఉంటుంది. విద్యార్హత ఇంతకుముందు మనం చూసుకున్నట్టు ఇంటర్ 10+2 ఉండాలి. ఒకవేళ BCA, BSc computers, MCA, BTech computers వాళ్ళకైతే కొంచెం వీళ్ళకు ప్రిఫరెన్స్ ఉంటుంది. ఎంపిక ప్రక్రియ దరఖాస్తు పరిశీలన, సర్టిఫికేట్ వెరిఫికేషన్, శారీరక కొలత పరీక్ష, నైపుణ్య పరీక్ష ఉంటుంది. దరఖాస్తు పత్రాల చెక్ లిస్ట్ ఇక్కడ ఇచ్చారు. ఎస్ఎస్సి మెమో ఒకటి కావాలి. ఇక్కడ మనకు అప్లికేషన్ ఫామ్ అనేది అఫీషియల్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకుని అది ఫిల్ చేయాలి. ఇంటర్మీడియట్ సర్టిఫికేట్, ఇతర విద్యా ధృవపత్రాలు, నివాసన అంటే residence certificate, caste certificate, licence, computer certificates ఏమైనా ఉంటే అవి కూడా పంపించాలి. అండ్ 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా ఈ మధ్య దిగిన పంపించాలి. ఏవైనా అదనపు సాంకేతిక అర్హతలు పత్రాలు ఉంటే అవి కూడా పంపించాలి. ఇక్కడ మనకు నోటిఫికేషన్ పీడిఎఫ్ అయితే ఇచ్చాను అండ్ అఫీషియల్ వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చాను. ఇక్కడ నుంచి మీరైతే అప్లై చేసుకోవచ్చు, అంటే అప్లికేషన్ ఫామ్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకసారి నోటిఫికేషన్ పీడిఎఫ్ ఓపెన్ చేస్తే ఇట్లా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ నుంచి మీరు కంప్లీట్ నోటిఫికేషన్ అయితే చదువుకోవచ్చు. ఇట్లా కిందికి వెళ్తే అప్లికేషన్ ఫామ్ కూడా ఉంటుంది. సో మీరు ఫిల్ చేయడానికి ఇది ఫిల్ చేసి అక్కడ ఇచ్చిన రిజిస్టర్ పోస్ట్ అడ్రస్కి అయితే మీరు పంపించాల్సి ఉంటుంది. ఈ బేసిక్ డీటెయిల్స్ అన్ని మీరు ఫిల్ చేయాల్సి వస్తుంది. సో దాంతోపాటు అక్కడ జతపరచవలసిన డాక్యుమెంట్ లిస్ట్ కూడా ఇచ్చారు కదా, సో అవి ఇవి అటాచ్ చేసి పంపించాల్సి ఉంటుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you friends.